ఈరోజు మనము జిల్లా వ్యాప్తంగా కూడా ఇంధన పొదుపు వారోత్సవాలని మన ఏలూరు జిల్లాలో నిర్వహించుకుంటున్నాము. ఈరోజు మనము ర్యాలీ ద్వారా కూడా ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈ 14 నుంచి 20 తారీఖు వరకు కూడా ప్రతిరోజు కూడా ఇంధనం యొక్క పొదుపు యొక్క ఆవశ్యకతను తెలియజేయడానికి, విద్యుత్ వినియోగం యొక్క ఉపయోగం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వారోత్సవాల కార్యక్రమం అనేది చేస్తున్నాము. మొదటి రోజు ర్యాలీ కండక్ట్ చేయటము, తర్వాత రోజు వర్క్షాప్స్ కండక్ట్ చేసి రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్హెచ్జి ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, స్కూల్ నుంచి చిల్డ్రన్ కానీ ఇంధనం యొక్క పొదుపు యొక్క విలువని తెలియజేయటము, ఒక వర్క్షాప్స్ లాగా కండక్ట్ చేయటము. తర్వాత రోజు అంటే మనకి 16వ తారీఖున వాళ్ళకి essay competition, elocution competition conduct చేయటము. ఆ తర్వాత రోజు వర్క్షాప్ అనేది అవేర్నెస్ అనేది కాలేజ్ స్టూడెంట్స్కి ఇవ్వటము. ఆ తర్వాత రోజు కూడా మనకి వర్క్షాపు అండ్ అవేర్నెస్ ఈ కాంపిటీషన్స్ పిల్లలకి కండక్ట్ చేయటము. ఆ తర్వాత నెక్స్ట్ డే 18వ తారీఖున అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లో అన్నింటిలో కూడా హోర్డింగ్స్ పెట్టడము. దాంతోపాటు మనము ఇన్స్టిట్యూట్లో అన్ని కూడా పాంప్లెట్స్ పెట్టడం ద్వారా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి వచ్చేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఇంధనం యొక్క వినియోగం గురించి, దాని యొక్క పొదుపుని ఎలా చేయాలని తెలియజెప్పడము. అదేవిధంగా 19వ తారీఖున కూడా మళ్ళీ అవేర్నెస్ రూరల్ ఏరియాలో ఇవ్వటము, ముఖ్యంగా గ్రామీణ ప్రజలకి దీని మీద అవగాహన కలిగించడము. 20వ తారీఖున ముగింపు కార్యక్రమం అనేది ఈ విధంగా డిఫరెంట్ కార్యక్రమాలతో మనము ఈ వారమంతా కూడా ఇంధన పొదుపు వారోత్సవం అనేది జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మనము అవసరం లేని దగ్గర కూడా మనము విద్యుత్ శక్తి ఏదైతే ఉందో మనం ఎక్కువ వినియోగిస్తున్నాం. ఒక యూనిట్ గనక పొదుపు చేయగలిగితే మనము 2 యూనిట్లు ఉత్పత్తికి మనము సహకరించిన వాళ్ళకి అవుతాము. భావితరాలకి మనము ఈ విద్యుత్ శక్తిని మనం అందించాలన్నా కూడా ఈ వేస్టేజ్ అనేది తగ్గించాలి. మనకు గ్రామీణ ప్రాంతంలో కానీ, ఆఫీసెస్లో కానీ, ఇవన్నీ చోట్ల కూడా మనకి ఎక్కడైతే మనకి మేజర్గా అయ్యేటువంటి విద్యుత్ వినియోగం ఎక్కువగా కూడా టీవీ, ఫ్యాన్, ఏసీ ఇవి కాకుండా మనకి కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ ఇటువంటి వాటికి మనం ఎక్కువగా కూడా వినియోగిస్తాము. అవసరం లేనప్పుడు కూడా ఈ వినియోగం దాన్ని తగ్గించుకోవటం. మరియు ఎక్కువ ఏ టైంలో అయితే మనకి ఎక్కువగా కూడా ఈ విద్యుత్ ఎక్కువ ఎప్పుడు ఉపయోగించే టైం ఏంటంటే మనకి మార్నింగ్ 6 to 10 ఈ టైంలో చేస్తాము, ఈవినింగ్ 6 to 10 ఆ టైంలో మనకు అవసరం మేరకు మాత్రమే మనము విద్యుత్తును ఉపయోగించుకొని మిగతాది సేవ్ చేయటము. ఈవెన్ ఏసీస్ అనేది ఇప్పుడు ప్రతిరోజు కామన్ అయిపోయింది. ఏసీ కూడా మనకు అవసరం లేనప్పుడు ఎక్కువ తక్కువ టెంపరేచర్లో పెట్టకుండా మినిమం 24 డిగ్రీస్ సెంటీగ్రేడ్ కనుక మెయింటైన్ చేయగలిగితే మనకి విద్యుత్ శక్తిని ఆదా చేయడము, పొదుపు చేయడము, మరియు అవసరం లేనప్పుడు కూడా ఆఫ్ చేసుకోవడం ద్వారా కూడా ఈ విద్యుత్ యొక్క వినియోగంలో జాగ్రత్తలు పాటించడము. 5 స్టార్ రేటెడ్ కంపెనీస్ ఉన్నటువంటి పరికరాలు మాత్రమే ఉపయోగించడం ద్వారా కూడా మనం విద్యుత్ని ఆదా చేయొచ్చు. ఇవి అందరికీ కూడా అవగాహన మనం కలిగిస్తూ మరియు మన జిల్లాలోని అందరూ ప్రజలు మరియు అధికారులు, స్టూడెంట్స్, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా విద్యుత్ యొక్క పొదుపుని మనము దాని యొక్క ఆవశ్యకతను గమనించుకుంటూ ఈ విద్యుత్ వారోత్సవాలన్నింటినీ కూడా ఈ పొదుపు మీద ఫోకస్ చేస్తూ అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఈ ర్యాలీని కూడా స్టార్ట్ చేస్తూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
జెండా విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు.